గుజరాత్ విమాన ప్రమాదం యావత్ ప్రపంచాన్ని షాక్కు గురిచేసింది. అయితే ఇంతటి విషాదంలోనూ ఊహించలేని ఒక అద్భుతం చోటు చేసుకుంది. టేకాఫ్ అయిన విమానం కళ్ళ ముందే మంటల్లో చిక్కుకుని బూడిద కుప్పగా మారిపోయింది. దాదాపు విమానంలో ఏ ఒక్కరూ బ్రతికి బట్టగట్టే అవకాశమే లేదనే వాతావరణం నెలకొన్న వేళ ఒక యువకుడు విమాన ప్రమాదం నుండి అత్యంత స్వల్ప గాయాలతో నడుచుకుంటూ వచ్చాడు. తాను విమానంలో లెవెన్ ఏ సీట్లో కూర్చున్నానని, ప్రమాదం నుండి తప్పించుకుని వచ్చానని అతడు చెప్పడంతో అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. దీంతో లెవెన్ ఏ సీట్ ప్రత్యేకత ఏమిటి అని నెటిజన్లు సెర్చ్ చేస్తూ ఉండగా ఆశ్చర్యపోయే వివరాలు తెలుస్తున్నాయి. బోయింగ్ విమానంలో లెవెన్ ఏ సీట్ చాలా చాలా స్పెషల్. ఎయిర్ కండిషన్ సమీపంలో ఉంటుంది. దీనివల్ల అక్కడ కిటికీ ఉండదు. దీంతో ఈ సీటును సాధారణంగా ఎవరూ పట్టించుకోరు, ఎందుకంటే విండో వ్యూ మిస్ అయిపోతారని. యూరప్ దేశాల్లోనైతే ఈ సీటు మీద బోలెడు జోకులున్నాయి. అలాగే ఈ లెవెన్ ఏ సీట్ ధర లక్ష పైగా ఉంటుందని తెలుస్తోంది. కానీ రమేష్ మాత్రం ఈ సీటుతో అడ్జస్ట్ అయి లండన్ బయలుదేరాడు. ఎమర్జెన్సీ మార్గానికి దగ్గరగా ఉండడం వలనో ఏమో మొత్తానికి మృత్యుంజయుడిగా బయటపడ్డాడు. అయితే ఇప్పుడు ఈ ప్రమాదంతో ఆ సీటు వాల్యూ అర్థమైంది. ఈ సీట్ బుక్ చేసుకోవడం ద్వారా ఎమర్జెన్సీ మార్గానికి దగ్గరగా ఉండడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ప్రాణాలతో బయటపడచ్చు అంటూ కొంతమంది జనాలు అభిప్రాయపడుతున్నారు. అహ్మదాబాద్ యువకుడి విషయంలో కూడా అదే జరిగింది. నిజానికి ఆ సీట్ ఇష్టం లేకుండానే ఆయన బుక్ చేసుకున్నారట. ఇదే ఇప్పుడు ప్రాణాలతో కాపాడింది.